హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. congress అగ్రనేత ఎంపీ rahul gandhi యుఎస్సి పర్యటనలో ఉన్నారు. పలు సమావేశాల్లో ఆయన పాల్గొంటూ ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన RSS ప్లస్ bjp మీద తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. అది మనం చూస్తూనే ఉన్నాం. అయితే తాజాగా ఆయన ఓ సందర్భంలో చేసిన కొన్ని వ్యాఖ్యలు పెను దుమారం లేపుతున్నాయి. ఇప్పుడు ఏంటంటే, రిజర్వేషన్ల అంశంపై కీలక వ్యాఖ్యలు చేశారు rahul gandhi. భారత్లో అన్ని వర్గాల వారికి పారదర్శక అవకాశాలు లభించే పరిస్థితులు ఎప్పుడైతే వస్తాయో ఆ తర్వాతే రిజర్వేషన్ల రద్దు గురించి తమ పార్టీ ఆలోచిస్తుందని ఆయన స్పష్టంగా చెప్పారు. అగ్రరాజ్య పర్యటనలో భాగంగా ప్రతిష్టాత్మక జార్జ్ టౌన్ యూనివర్సిటీలో విద్యార్థులను ఉద్దేశించి rahul gandhi ప్రసంగించారట. ప్రస్తుతం భారత్లో ఆదివాసీలు, దళితులు, ఓబీసీలకు సరైన ప్రాతినిధ్యం, ప్రాధాన్యత దక్కడం లేదని rahul gandhi అన్నారు. అభివృద్ధిలో వారి భాగస్వామ్యం కూడా అంతంత మాత్రంగానే ఉందన్నారు. భారత్లో ఇప్పటికీ నిష్పక్షపాత పరిస్థితులు లేవు. ఆ రోజులు వచ్చిన తరువాతే రిజర్వేషన్ల రద్దు గురించి తాము తమ పార్టీ ఆలోచిస్తుంది అని ఆయన చెప్పారు. ఉమ్మడి పౌర స్మృతి గురించి అడగ్గా దాని గురించి తాను ఇప్పుడే స్పందించలేను అని ఆయన చెప్పడం గమనార్హం. అంతకుముందు వర్జీనియాలో ప్రవాస భారతీయులతో రాహుల్ ముచ్చటించారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్పై రాహుల్ మరోసారి విమర్శలు గుప్పించారు. మీడియా దర్యాప్తు ఏజెన్సీలతో ప్రజలను ఒత్తిడికి గురి చేసి భారతీయ జనతా పార్టీ, ప్రధాని మోడీ భయాన్ని వ్యాప్తి చేశారు. కానీ ఎన్నికల తర్వాత అదంతా తారుమారైందని ఆయన అన్నారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీని చూసి ఎవరు భయపడటం లేదు. ఇప్పుడు పార్లమెంట్లో నేను ప్రధాని ముందుకెళ్ళి 56 అంగుళాల ఛాతీ ఇక చరిత్రే అని చెప్పగలను అని రాహుల్ ఎద్దేవా చేయడం జరిగింది. భారత్లో అన్ని రాష్ట్రాలు సమానమేనన్న ఆలోచనను rss అర్థం చేసుకోలేకపోతుంది అంటున్నారు ఆయన. మరి డల్లాస్లో జరిగిన కార్యక్రమంలో కూడా రాహుల్ bjp, RSSపై విమర్శలు చేసిన సంగతి మనం ఆల్రెడీ చూసాం. అయితే విదేశీ గడ్డపై రాహుల్ దేశాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేయడంతో ఇదంతా సహజమే. ఇంకా భారతీయ జనతా పార్టీ నేతలు మండిపడుతున్నారట. ఈ సందర్భంగా సార్వత్రిక ఎన్నికల ముందు congress బ్యాంకు ఖాతాలను IT శాఖ సీజ్ చేసిన విషయాన్ని రాహుల్ ప్రస్తావించడం జరిగింది. ఎన్నికల ముందు మా నేతలకు నిధులు ఇచ్చేందుకు మా వద్ద డబ్బు లేకుండా చేశారు. అప్పుడు మాలో చాలామందికి విశ్వాసం సన్నగిల్లింది. ఏం జరిగితే అది జరగనివ్వండి అని వారికి చెప్పాను. 2004 నుంచి ఎన్నికల్లో పోటీ చేస్తున్నా, కానీ ఇలాంటి పరిస్థితి ఎప్పుడు ఎదుర్కోలేదు. ఇదే తొలిసారి అని ఆయన గుర్తు చేసుకున్నారు. సో ఏది ఏమైనా విదేశీ గడ్డ మీద rahul gandhi చేస్తున్న వ్యాఖ్యలు బీజేపీకి కాస్త కోపం తెప్పిస్తూ ఉండొచ్చు. బట్ ఆయన కరెక్టే మాట్లాడుతున్నారు అనిపిస్తుంది. మీరేమంటారు మిత్రులారా?